హాయ్ అండి, welcome to Seemandhra ruchullu. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము రసం తయారు చేసుకుంటాము, టమాటో రసము. అవి ఎలానో ఇప్పుడు మనం చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక బాండీలు అయితే పెట్టుకొని ఒక 1-2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ఇందులో కాస్త జీలకర్ర, ఆవాలు, తెల్లగడ్డ, అలాగే ఎండుమిర్చి. తెల్లగడ్డ అంటే ఏంటో అనుకునేరు, వెల్లుల్లిపాయ అన్నమాట. వేసేసి ఇవి చిట్పట్లాడనివ్వండి. ఇప్పుడు మనము ఇందులో టమాటోలు, కరివేపాకు, చింతపండు. నేను ఇక్కడ 2 మీడియం సైజ్ టమాటోస్ తీసుకున్నాను. అలాగే ఒక చింతపండు ఎలా అంటే ఒక 3-4 పిచ్చలు ఉంటే ఎంత చింతపండు వస్తుందో అంత చింతపండు అన్నమాట తీసుకోవాలి. ఇక్కడ అలాగే కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను. ఉప్పు వేసేసుకుంటున్నాను, కల్లుప్పు. ఈ కల్లుప్పు వేయటం వలన టమాటో అనేది తొందరగా ఉడికిపోతుంది. అలాగే గుజ్జు కూడా చాలా ఎక్కువగా బాగా వస్తుంది. రసం కూడా చిక్కగా వస్తుంది. ఇప్పుడు దీన్ని కాస్త ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసి మనము కాసేపు ఇలా వదిలేయాలి సిమ్లో పెట్టేసి. లేదు మనకి తొందరగా ఇంకా కావాలి అంటే మూత కూడా పెట్టుకోవచ్చండి. మూత పెట్టుకుంటే ఇంకా తొందరగా టమాటోలు అనేవి బాగా మెత్తగా అయిపోతాయి. ఈ విధంగా అయిపోయిన తర్వాత దీనిని మనము ఆపేసేయాలి. స్టవ్ ఆపేసుకొని ఇది పప్పు గుత్తితో మనం ఇలా చేసేసుకోవాలి. ఈ విధంగా చిదుముకోవాలి పప్పు గుత్తి పెట్టేసి. ఇలా చేసిన తర్వాత దీనికి ఈ రసంకి నాకు 1.5 గ్లాస్ అయితే వాటర్ పడతాయండి. నేను వేసేస్తున్నాను పెద్ద గ్లాస్తో. ఒక గ్లాస్ వేసి మళ్ళీ కొంచెం వాటర్ అనేవి పడతాయి. దగ్గర దగ్గర 1.5 గ్లాస్ అనుకోండి. ఇలా వేసేసిన తర్వాత మనము ఇందులో రసం పౌడరు తగినంత, అంటే మనకి ఎంత చిక్కగా అయితే కావాలనో అంత చిక్కగా, మ్యాక్సిమం ఒక స్పూన్ కంటే ఎక్కువ పట్టదండి. ఇప్పుడు దీన్ని కొంచెం కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఈ టమాటోస్ అన్నీ ఉంటాయి కదా చిదిమినాక వచ్చినవి, అవి ఉంచుకోవాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే తీసేసుకోవచ్చు. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. ఇది తీసేసుకోవాలి అంటే ఫిల్టర్ చేసేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోండి. ఈ టొమాటోస్ ఏమి రావద్దు అంటే ఫిల్టర్ చేసుకొని కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు ఇక్కడ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఉప్పు సరిపోయిందంటే మళ్ళీ స్టవ్ కింద మంట పెట్టి ఇలా తెల్లనివ్వండి. తెల్లనిచ్చిన తర్వాత ఆపేసుకుంటే మన రసం అనేది రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో ఇంకా మనకి నంచుకోవటానికి ఏమన్నా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది, మంచి అరుగుదల కూడా అవుతుంది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. Thank you, bye.